మిడుతూరు గ్రామంలోని వైన్ షాప్ లో సూపర్వైజర్ గా పనిచేస్తున్న మధుసూదన్ రెడ్డిపై దాడికి పాల్పడ్డారు ఓ వర్గీయులు. పెద్దవడుగూరు మండలం మిడుతూరు గ్రామంలోని వైన్ షాప్ లో సూపర్వైజర్ గా పనిచేస్తున్న మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తిపై ఓ వర్గీయులు దాడికి తెగపడ్డారు. గత పదిహేను రోజుల నుండి సూపర్వైజర్ గా రిజైన్ చేయాలని మధుసూదన్ రెడ్డిపై ఒత్తిడులు తెస్తూ బెదిరిస్తున్నారు. ఈ క్రమంలో మధుసూదన్ రెడ్డి ఉన్నత అధికారులు ఆశ్రయించగా వారు సెప్టెంబర్ నెల వరకు విధులు నిర్వహించాలని, అంతవరకు ఆ షాప్లోనే సూపర్వైజర్ గా పనిచేయాలని తెలిపారు. అయితే ఈ క్రమంలో మిడుతూరు గ్రామానికి చెందిన మల్లికార్జున అనే వ్యక్తిని సూపర్వైజర్ గా ఎక్కించాలని అదే గ్రామానికి చెందిన సూర్యనారాయణ రెడ్డి భారీ ప్రయత్నాలు చేపడుతున్నాడు. ఈ క్రమంలో మంగళవారం రాత్రి సూర్యనారాయణ రెడ్డి పెద్దవడుగూరు గ్రామానికి చెందిన హరినాథ్ రెడ్డి వర్గీయులు రాత్రి వైన్ షాప్ వద్దకు వెళ్లి ఇనుప రాడ్లతో మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తిపై దాడి చేశారు. అంతేకాకుండా రిజైన్ చెయ్యకపోతే చంపుతామంటూ బెదిరిస్తూ హత్యా యత్నానికి పాల్పడ్డారు. దీంతో వారి నుండి తప్పించుకొని పెద్దవడుగూరు పోలీసులను ఆశ్రయించాడు. తమకు సూర్యనారాయణ రెడ్డి, హరినాథ్ రెడ్డి వల్ల ప్రాణహాని ఉందంటూ పెద్దవడుగూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపడుతున్నారు.
నా పేరు మధుసూదన్ రెడ్డి. నేను పెద్దవడుగూరు మండలంలోని మిడుతూరు గ్రామం నందు G R O double one zero one six shop నందు సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. గత పదహైదు రోజుల నుంచి షాప్ నుంచి రిజైన్ చేయమని కొంతమంది గ్రామస్తుల నుంచి నాకు ప్రెజర్ రావడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం అనగా ఈరోజు ఈవినింగ్ అనగా సాయంత్రం ఎనిమిది నలభై ఐదు నుంచి ఎనిమిది పదహైదు నుంచి ఎనిమిది నలభై ఐదు ఆ సమయంలో నన్ను గ్రామస్తులు కొంతమంది వచ్చి రిజైన్ చేస్తావా లేదా అని భయపెట్టడం జరిగింది. అలాగే ఒక అతను గ్రామస్తు సూర్యనారాయణ రెడ్డి అనే వ్యక్తి, మిడుతూరు గ్రామానికి సంబంధించి సూర్యనారాయణ రెడ్డి అనే ఒక వ్యక్తి నాకు చేయి పురిదిప్పడం కూడా జరిగింది. అలాగే మరణాయుధాలతో కొట్టడానికి కూడా ప్రయత్నించడం జరిగింది.
ఎవరెవరు వచ్చారు? ఎంతమంది వచ్చారు?
గ్రామస్తులు దగ్గర దగ్గర ఒక పది పన్నెండు మంది గ్రామస్తులు వచ్చి నన్ను ఆయుధాలతో కొట్టడం కూడా జరిగింది.
ఆయన ఒకడేనా, ఇంకా ఏమన్నా ఎవరన్నా వచ్చారా?
హరినాథ్ రెడ్డి అలాగే మిడుతూరు గ్రామానికి సంబంధించి సూర్యనారాయణ రెడ్డి కొంతమంది గ్రామస్తులు వచ్చి గుమగూడి నన్ను దాడి చేయడం జరిగింది.
నాది మిడుతూరు. కొత్తగా వచ్చిన రెండో తారీఖు నేను ఎక్కినాను వాచ్మెన్గా. కాకపోతే ఈ నా సూపర్వైజర్ మీదకి అయితే గ్రామస్తులు వచ్చినారు.
ఆ, అది ఎలా జరిగిండేది మనకేం తెలియదు కదా. నేను వచ్చినాను అన్నం తినే వచ్చినాను, అంతలేక కొంత గొడవ చల్లబడింది.
మన ఈ ఈ దాంట్లో ఇచ్చినాడా ఎలక్షన్లో? మా మా పిల్లలు వచ్చి క్వార్టర్ ఏడు, వేరే వాళ్ళకి ముప్పై కోట్లు నలభై కోట్లు ఇచ్చాడు ఎక్కువ.
అది ఏం జరిగిండేది తెలియదు నాకు. వాళ్ళు వచ్చాకేమో ఇక్కడ ఒక పది పదిహేను మంది ఉన్నారు.
అది కూడా నేను మాట్లాడతా ఇప్పుడు.
ఇంకో విషయం సార్, ఇక్కడ వాచ్మెన్ ఇద్దరు అని చెప్పేసి ఒక వాచ్మెన్ పని పెడుతున్నారు. ఒక వాచ్మెన్ వచ్చేసి ఓడు ఓడుగురులోనే సంతకం పెట్టి వెళ్ళిపోతున్నాడు.
తెలుసు ఎస్ఐ నేను పులిమార్త పోతాను, ఇతను ఫోన్ చేసిన నంబర్కి,
రాత్రి వచ్చేసి ఇద్దరు దొంగలు పడినారు. కాకపోతే నేను భయపడి నా రెడ్డిని, వెంకటరామరెడ్డిని ఎలకాడ రెండున్నర టైంలో లేపుకొని ఆడదాకా వెళ్ళిపోయి వచ్చినాను.
మేము స్కాన్ చేయాలి అని అన్నాడు. ఎట్లా చేయాలి? అదే అమ్ముకునే వాళ్ళు డెబ్బై కోట్లు ఇరవై కోట్లు ఇచ్చినాడు.
నేను ఒకరిని ఉన్నాను. నా పరిస్థితి ఏం గల, నైట్ పూట ఉన్నాను కాబట్టి.
చెప్తా ఇప్పుడు.
మీరు పోలీసులను సంప్రదించలేదా?
పోలీసు వాళ్ళు వచ్చి రాత్రి రాలేదు సార్. వాళ్ళు దినమస్ అని రాత్రి ఒక్కటి రాలేదు.
ఎవరన్నా
వాళ్ళు రోజు వచ్చి సంతకం పెట్టిపోతారు, మళ్ళీ అట్లా టోల్ గేట్ కాడికి పోతారు సార్ వాళ్ళు.
పర్సనల్గా నేను మా పిల్లలు వస్తారు పంపించేవారు అంటే ఒకటి ఇచ్చేది మీకు ఒకటి అన్నారు.
మూడున్నరకి అట్లా మళ్ళీ వెళ్ళిపోతారు బాబు.
వేరే వాళ్ళకి ముప్పై నలభై కోట్లు ఇచ్చినారు ఇప్పుడు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.